నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆశువుగా వ్యక్తమైనది ఈ జ్ఞానగంగా ప్రవాహం.
సాధన చతుష్టయమేర్పడ ఇచ్ఛాశక్తిని పూనవలె ప్రియమార చతుర్విధ శుశ్రూషలను నర్చవలె క్రియాశక్తి నుంది వైరాగ్య బోధోపరతులనందవలె జ్ఞానశక్తి మహిమచే ఇమ్ముగధరలోన మనుజులెల్ల ఈ రీతి మెలగవలయు పరమశివా. ఏమని బోధింతు ఏ రీతి నిర్ణయింతు దేశికవర్యుని కృప స్వామి నిర్భయానంద శరణు శరణు.
తా కదలడట పరమశివుడు, కదిలేటిది మాయ అట. ఆ స్థితిలో శక్తి పరమై ఉండ ఆదిశక్తి అనే స్పందన వల్ల తానెవరో తాను తెలుసుకొను ఇచ్ఛాశక్తి యొక్క ప్రేరణచే క్రియాత్మకమై జ్ఞానశక్తి యొక్క ప్రభావముచే అవ్యక్త స్థితి నుండి వ్యక్తమై సృష్టిగా అవరోహణ పద్ధతిన పంచతన్మాత్రలుగా, పంచభూతాలుగా, జీవ జగత్ ఈశ్వరులుగా అనేక త్రిపుటులతో కూడుకుని పరిణామం చెందినట్లున్నది. ఈ పద్యంలో ఆరోహణ పద్ధతిని అనుసరించి మరల స్వస్వరూప జ్ఞాన స్థితిలో మేల్కొనుటకు తగిన సాధనను అనుభవపూర్వకంగా గురుపుత్రుడు తెలియజేయటం జరిగింది. గురు శాస్త్రవాక్యములందు శ్రద్ధపూని వారి బోధలను అనుసరించి ఆత్మేతర విషయముల యందు ఆసక్తిని విరమించ జ్ఞానశక్తి యొక్క అనుగ్రహమున స్వరూప జ్ఞానమందు ఉపరతి నొందుట జరుగును. అటుపై సందేహ నివృత్తికై మరియు ఆచరణలో అట్టి జ్ఞానమును వినియోగించు నిమిత్తము అంగ స్థాన భావ ఆత్మ శుశ్రూషల నడి క్రియాశక్తి యొక్క అనుగ్రహముతో పునర్చ ఇచ్ఛాశక్తి యొక్క అనుగ్రహమున తన మూలమును తాను తెలుసుకుని స్వస్వరూపమున నిలబడుటకు సాధనా చతుష్టయ బలము సహజముగానే సిద్ధించును అన్నది గురుపుత్రుని యొక్క అనుభవ నిర్ణయము. సాధనాంశము: సృష్టి యొక్క రహస్యమును, శక్తి యొక్క క్రీడను గురు శాస్త్రవాక్యములచే ఎరిగి శక్తి అనుగ్రహముచే స్వస్వరూపమునందు ఉపరతి నొందవలెను అన్నదే ఇందలి సాధనాంశంగా స్వీకరించవచ్చును.
హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.